నమస్కారం అండి, నేను మీ సునీత, Suni టీవీకి స్వాగతం. ఈరోజు మనకి సంక్రాంతి అంటేనే ముగ్గులు వేస్తాం కదండి. ఆ ముగ్గులు వెనుక ఉన్నటువంటి కథ తెలుసుకుందామండి. హిందువులకి ప్రతిరోజు నిద్రలేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గు పెట్టుకుంటుంటాము. అసలు ఇక పండగ సమయాల్లో అయితే చెప్పనక్కర్లేదు, ఎవరింటి ముందు ఎంత పెద్ద ముగ్గు ఉందా, ఎవరికన్నా పెద్ద ముగ్గు వేస్తామా, నేనే ఫస్ట్ రావాలి ముగ్గుల్లో అన్నంత పోటీగా వేసుకుంటుంటారు. అసలు ఈ ముగ్గులు ఎందుకు వేస్తారు, వీటి వెనుక కథ ఏంటనేది తెలుసుకుందామండి. సంక్రాంతి వచ్చిందంటే నెల రోజులు ముందు నుంచే ఇళ్ల ముందు ముగ్గులు మొదలు పెట్టేశామండి ఆల్రెడీ మనము. అసలు కథ తెలుసుకుందాం తెలియని వారి కోసమే. ముగ్గు మనకి కళ్ళాపి చల్లి ఇంటి ముందు ముగ్గులు వేసి వాటిని పూలతో అందంగా అలంకరించి గొబ్బెమ్మలు పెట్టి ఇలా ఎంతో పెద్ద అందమైన ముగ్గులు వేసుకుంటుంటామండి. అసలు సంక్రాంతి నెలలో అయితే మనకన్నా ఎవరు బాగా ముగ్గు వేశారని చెప్పని వీధుల్లో అందరి ఇళ్ళ ముందు ముగ్గులు చెక్ చేసుకుంటూ ఉంటుంటారు. ఆడపిల్లలైతే నాకన్నా పెద్ద ముగ్గు ఎవరు వేశారా, నాది బాగుందా నీది బాగుందా అని చెప్పేసి. సో అలాగే అసలు భోగి సంక్రాంతి రోజు అయితే ఇక చెప్పనవసరం లేదండి. కనుమ పండుగ రోజు రథం ముగ్గులు ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట. ఆ మూడు రోజులు మరీ విపరీతంగా అసలు చాలా చక్కగా వేస్తుంటారు, గొబ్బెమ్మలు పెట్టేసి కళ్ళాపు చల్లేసి. ఒక్కో ప్రదేశంలో ఒక్కో విధంగా వేస్తారండి. మనకి హిందువులు అయితే పల్లెటూరులో అయితే చెప్పనవసరం లేదనమాట, అంత అందంగా అలంకరిస్తుంటారు పేడకళ్ళ ఆపిల్లు చల్లేసుకొని. ఈ ర అందమైన రంగవల్లుల ఇంటి ముందు వేయడం వల్ల ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తాయండి. శుక్రవారం ముగ్గు అని, శనివారం అని ఇలా చుక్కల ముగ్గులు మెలకల ముగ్గులు వేస్తూ ఉంటాం. రకరకాల డిజైన్లు ఉంటాయి. ఒక్కో దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. శుక్రవారం రోజు అయితే అష్టదళ పద్మ ముగ్గులని, శనివారం రోజు మెలకల ముగ్గులని, స్టార్ ముగ్గులని ఇలా వేస్తుంటాం కదా. అసలు ఈ ముగ్గులు పెట్టిన రోజు అయితే శుక్రవారం రోజు ఇలా అనగా మనకి మంగళవారము శుక్రవారము ఇలా పసుపు కుంకుమలు వేసి అలంకరించుకుంటుంటాం ముగ్గుల్లో. ఈ ముగ్గు వెనుక అసలు కథ తెలుసుకుందామండి. ముగ్గు వేయడం అనే దాని వెనుక చిన్న పిట్ట కథ ఉందండి.
మన పూర్వీకులు చెప్పిన కథ ప్రకారం ఒక రాజు తన కుమారుడు చనిపోతాడని తెలిసి అస్వస్థ అనగా ఆరోగ్యరీత్యా ప్రాబ్లం ఉండడం వల్ల తన కుమారుడు చనిపోతాడని తెలిసి తన కుమారుని బతికించమని బ్రహ్మదేవుని పూజించాడటండి. బ్రహ్మదేవుణ్ణి పూజించినప్పుడు దేవుడి అనుగ్రహం కోసం అతను చాలా కాలం తపస్సు చేశాడట. ఆ రాజకుమారుడికి అస్వస్థత చేయడం వల్ల బ్రహ్మదేవుని ఆయుష్ పొయ్యముని తన కుమారుడికి వేడుకుంటూ తపస్సు చేస్తున్నప్పుడు ఇక ఎప్పటికో చాలా కాలం తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి కొడుకును బతికిస్తానని వరమిచ్చాడటండి. అలా వాళ్ళ కొడుకును బతికిస్తానని అంగీకరించేసి అప్పుడు బ్రహ్మదేవుడు నేలపై బియ్యపు ముద్దతో కుమారుని బొమ్మ గీయముని రాజుకు చెప్పాడట. ఆ బ్రహ్మ చెప్పినట్టుగా రాజు తన కొడుకు బొమ్మను నేలపై వేశాడటండి. అప్పుడు బ్రహ్మదేవుడు తిరిగి అక్క అతడి కొడుకుకి ఆ బొమ్మ ద్వారా ప్రాణం పోశాడట. ఇక అక్కడ నుంచి ఇంట్లో ఎటువంటి చెడు జరగకూడదని ఈ ముగ్గుకి ప్రాముఖ్యత వచ్చిందని పూర్వీకులు చెప్తారండి. ఇలా ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేయడం వల్ల పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారంగా మొదలైందనమాట. అలా ముగ్గు ముగ్గు వేసే ముందు మొదటిగా వాకిలి ముందు రెండు అడ్డ పొడవుగా గీతలు గీస్తారండి. అలా చేయడం వెనక కూడా ఒక అర్థం ఉంది. ఆ రెండు అడ్డగీతలతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండే, అనగా సీతకి లక్ష్మణ రేఖ గీసిన అలా అన్నమాట. ఎప్పుడు ఇంటికి ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఆ రెండు అడ్డగీతలు కాపాడుతాయని నమ్మకం అండి. ఇక ముగ్గు వేసిన తర్వాత చుట్టూతా మళ్ళీ నలువైపులా గీతలు గీస్తుంటాం. ఆ అడ్డగీతలు అది శుభకార్యం సందర్భంలో ఆటంకాలు రాకుండా కాపాడుతాయని అర్థమండి ఆ నాలుగు గీతలు. దేవతలని పూజించేటప్పుడు ఇంట్లో ఉన్న పూజ గది దగ్గర కూడా ముగ్గు వేస్తుంటాము.
దైవ విగ్రహాలు పెట్టే పీట మీద చిన్న చిన్న ముగ్గులు వేసి ఇలా నాలుగు వైపులా గీతలు గీస్తే తప్పకుండా మనము దేవుడి పీట పెట్టేటప్పుడు నాలుగు వైపులు గీత గీసుకోవాలటండి. నక్షత్రం ఆకారంలో వచ్చేలా వేసే ముగ్గు మనకి దుష్ట శక్తుల్ని దరిచేరనీయకుండా ఉంటుందటండి. మన ఇంట్లోకి దుష్ట శక్తులు రానివ్వకుండా ఉంటద ఉంటుంది అట ఈ నక్షత్రం ముగ్గు వల్ల. అష్టదళ పద్మం ముగ్గు వేయడం వల్ల ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లటండి. ఇలా చక్కగా ముగ్గులు వేసుకొని ఇల్లు ఎప్పుడూ శుభప్రదంగా ఉండేలా చూసుకుంటారని ఆశిస్తూ స్వస్తండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోలు ఎలా వస్తున్నాయి ఏంటనేది కొంచెం కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you so much. జై శ్రీరామ్.